భూపాలపల్లి జిల్లా IDOC కార్యాలయంలో దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీలో పాల్గొని దివ్యాంగుల ఆత్మ గౌరవమే ప్రజా ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని, వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపేందుకు ఈ సహాయ ఉపకరణాలు పంపిణీ చేస్తున్నట్లు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ శ్రీమతి విజయలక్ష్మి, జాయింట్ కలెక్టర్ అశోక్ కుమార్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇది అద్దు, వాళ్ళకు బ్యాటరీ సైకిల్స్ కావాలని.
ఇతనికి రావాలంట కదా సార్.
ఆ?
ఇతనికి రావాలి కదా సార్.
మరి వాళ్ళు
జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ డిజిటల్ కేటగిరీకి సంబంధించి కూడా మనకి 48 వచ్చాయి. ఈ క్రచ్ అలెక్సా మీడియం అని చెప్పేసి అవి ఒక 21 వచ్చాయి. తర్వాత నెక్స్ట్ ఎల్బో లార్జ్ అని చెప్పేసి ఇప్పుడు మనకి చేతికర్రలు అవి కూడా ఒక 61 వచ్చాయి.
అదేవిధంగా పీడబ్ల్యూ వారికి, అలింకో సంస్థ ప్రతినిధికి, అదేవిధంగా జిల్లా ఆఫీసర్స్కి.
అమ్మ, మీరు అట్టే నిలబడండి. నిలబడి
మనం ఇచ్చినట్టు.
ఇట్లా పట్టుకోండి అమ్మ, అందరూ కూడా ఒకసారి ఇట్లా పట్టుకొని ఉండండి ఒక గ్రూప్. రావడం జరిగింది. సెప్టెంబర్ నెలలో అలింకో సాయి మీ వాళ్ళు అలింకో వాళ్ళని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దివ్యాంగులకి కావాల్సినవి వాళ్ళ అంటే దివ్యాంగులు ఏ విధంగా ఉన్నారో, చెవిటి వాళ్ళు, మూగ, కుంటి, గ్రుడ్డి, ఇట్లా 24, 21 రకాల దివ్యాంగులకు సంబంధించి వారందరూ కూడా డాక్టర్స్ సమక్షంలో పరీక్షలు నిర్వహించడం జరిగింది సెప్టెంబర్ నెలలో. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఏమేమి ఉపకరణాలు మనము పంపిణీ చేయాలని చెప్పేసి మళ్ళీ మనకు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ లిస్టు ప్రకారంగా మన జిల్లాలో వచ్చేసి మొత్తం 205 ఇవ్వడం, 209 ఇవ్వడం జరిగింది. అందులో ఇక్కడ మన భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి 154 మందికి వివిధ రకాల ఉపకరణాలు అందించడం జరుగుతుంది ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద నుంచి. అది ఒకసారి నేను చదివి వినిపిస్తా. బ్యాటరీ ఆపరేటరు మోటార్ సైకిల్స్ అని చెప్పేసి విత్ బాక్స్, అంటే మనకి మామూలుగా ట్రై సైకిల్స్ ఉంటాయి కదా, ట్రై సైకిల్స్లో బ్యాటరీ ఉండేది ఉందండి. అవి వచ్చేసి మనకి ఇక్కడ మన భూపాలపల్లి నియోజకవర్గానికి 21 వచ్చాయి.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శిశు సంక్షేమ శాఖ మంత్రులు సీతక్క గారి ఆదేశాలతో ఈరోజు ఇందిరమ్మ అమృతం ఈ జిల్లాలో 8,500 మందికి ఏదైతే చిన్నపిల్లలకు కానీ దృఢంగా వాళ్ళ ఆరోగ్యం కొరకు పల్లి పట్టీలు, అదేవిధంగా పల్లి పట్టి ఇస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యము బాగుండి ఇంకా విద్యను కానీ అదేవిధంగా అన్ని రంగాలలో ముందుకు పోయే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ అమృత్ స్కీమ్లో ఈరోజు పంపిణీ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ట్రైసైకిల్స్, బ్యాటరీ సైకిల్స్, అదేవిధంగా వీల్ చైర్స్ 154 మందికి ఇంటర్వ్యూ పెట్టి దరఖాస్తులు తీసుకొని పర్సంటేజ్ని బట్టి అర్హులైనటువంటి వాళ్లకు ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా Government of India undertaking ALIMCO company ఈరోజు వికలాంగులకు 154 మందికి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది.